అదేవిధంగా
ఒరే సేవకా,
అదేవిధంగా గౌరవనీయులు పూజనీయులు స్వర్గస్థులైనటువంటి మా శేషాద్రి మామ గారి ఆత్మశాంతి కోరుచు పందాలపల్లి వాసులైనటువంటి రమణ మామ గారు కూడా, బండి రమణ గారు కూడా తమ్ముని మరవలేక ఇదే ఆఖరి రోజు కడస్తా రోజు నా తమ్ముని చూస్తానో చూడలేనో, ఇస్తానో ఇవ్వలేనంటే ఇక్కడ చూడండి మొట్టమొదటిసారిగా 516గా తమ్ముని పేరులో చదువుపిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా ఆ వీర బ్రహ్మగురుల మాత గోవిందమ్మ సాధు సిద్ధేశ్వరమ్మ తల్లి అష్టైశ్వర భోగ భాగ్యాల వారిని ఆ దేవదేవుని వేడుకుంటున్నాను. ఎందుకంటే మామగారు కూడా ఈరోజు పుంగనూరు దగ్గర ప్రోగ్రాం జరుగుతుందట, అందుకనే ఇక్కడ చదువుపులు మొదటగా చదువుతున్నారు. కాబట్టి వారికి కూడా ఆ వీర బ్రహ్మగురుల అష్టైశ్వర భోగ భాగ్యాలు నా దేవదేవుని వేడుకుంటున్నాను. మాస్టర్లారా,
స్వామి స్వామి పాదముగలు మా వందనాలు స్వామి, పాదముగలు మా వందనాలు.
దీర్ఘాయుష్యులైనా మీకు శుభం కలుగుగాక.
మీకు శుభం కలుగుగాక.
ఓరే సేవకా,
దొరగారు
దీంట్లో 7 కేజీలు ఎండి.
అవన్నీ ఉండే. ఇప్పుడు చాలా మంది కళాకారులు వచ్చినారు. కామెడీ చేయాలంటే తెల్లవారు దాకా ఏమైనా చేస్తాము. కాకపోతే మీరందరూ భక్తాదులందరూ దయచేసి ఇప్పుడు మేము చేసే కామెడీల గురించి ఏమనుకోకండి. మంచి మంచి పాడగలిగే వాళ్ళందరూ వచ్చినారు. కథని మేము టూకీలు టూకీలుగా పంపిస్తుంటాము. కాకపోతే వచ్చే చరిత్రలో వాళ్ళన్నీ విన్నవిస్తారు. అందుకని మీరు దయచేసి మా పైన దయ ఉంచి మీ బిడ్డలుగా మమ్మల్ని కాపాడుకోవాలని మరి మరి కోరుతున్నాం.
ఇది ఎత్తుకొని నా భార్య నన్ను పెట్టుకోరా.
సరే దొరగారు, చిత్తం చిత్తం.
దీర్ఘాయుష్యులైనా మీకు శుభం కలుగుగాక.
రంగులేదు స్వామి, అయ్యగారి సైతే ఉంది.
స్వామి
పోయా చెప్తారా?
నాయనా
స్వామి, మా దొరగారు చాలా గొప్పగా బతికినారు. మా దొరగారికి ఏమీ తక్కువ లేదు. 170 బస్సులు, 80 సుమోలు, 60 కమిషన్లు, హెలికాప్టర్ 28, 3 బోట్సులు, 4 రైలు, 25 ప్లేట్లు.
ప్లేట్లనగా ఏమిటి నాయనా?
ఊరూరు కాడిపోతే ఆకులు దొరకని ప్లేట్లు ఒక్కొక్కటి ఒక ఊరు కాడ తిన్నాడు పారేసేది. అంత పట్టుకుంటారు స్వామి. త్వరగా రాండి. మా దొరగారు ఇంటికాడ భోంచేతులు మంచి మంచి వంటలు చేపించినారు. పిండి వంటలు ఉన్నాయి,
అవేమో తెలుపము నాయనా,
తరకారి తాలింపులు ఉన్నాయి.
అవేమో తెలుపము నాయనా.
స్వామి, మీరు బ్రాహ్మణోత్తములు తినేది పిండి వంటలే కదా.
అవును నాయనా.
అవును నాయనా,
అదే మన సీమాలు కట్టడు పూస, పీడు, చెక్క ఇట్లాంటివి 3 రకాలు చేసినారు.
అలాంటివి భోంచేయము నాయనా.
అయితే తలకాయల్లో మంచి మంచి తాలింపులు ఉన్నాయి. పీతికాయలు, ఉల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, తేమన్నా అంటే రసం.
టమాటా రసం రా నీ ముఖం అయ్యా.
అదే కాకుంటే పచ్చి బత్తాయి, బత్తాయి గడ్డ, కయ్యా పూకు,
కళ్యాపాకులేసి తిరగబోసినారని చెప్పరా.
పూకిరి, కయ్యా పూకు. నేను కూడా అక్కడ భోంచేసినా మీరు కూడా రాండి.
మేము ఏమాత్రము రాజాలము నాయనా, దారి తొలగండి, కన్యమలయములకు వెళ్ళాలి.
ప్రీతిగా ప్రీతిగా రాండి. మా దొరగారు ఇంటికాడ
ఏమండి గోవిందదాస్,
ఏమండి వీరదాసు గారు?
వీరంతగా ప్రాధేయపడుతున్నారు కదా, వీరి గృహానికి వెళ్ళి అంత ఆతిథ్యము స్వీకరించేద్దామండి.
ఏమండి వీరదాసు గారు, వీరెవరో పని పాటు చేయలేని సోమరిపోతల వలె ఉన్నారు. వీరు ఏదో కపట వేషము దాల్చి మనములు ఏదో మోసము చేయుటకై పడిన పండుగ ఇది. త్వరపడిన ముప్పు వాటిలను వీరి కుట్రవా మేము ఇప్పుడే బయలు. కపట వేషము దాల్చిన కలుసు మధులా వేగమే శిక్షించమమ్మీల విశ్వరూపా.
నాయనా, ఇలాంటి పనులు చేయరాదు నాయనా, చేయరాదు. ఇలాంటి పనులు చేయరాదు నాయనా.
దేవ సద్గుణ దీనవర్య కావరావయ్య పరమాత్మ కరుణ భూని.
ఏమైందిరా? అయ్యో, ఇంకెక్కువ అయిపోయింది స్వామి. ఒరే ఉండరా, పట్టుకుంటా స్వామి.
రెండు కళ్ళులు కనపడలే కదరా.
పోతే మేలేరా ఈ టైంలో ఇచ్చేవాళ్ళు ఉంటే నేను ఇప్పించుకుంటా.
ఏమ్రా? ఏ నీకేమి రాలేదేమిరా?
ఒరే అయ్యో అయ్యో అయ్యో
ఏయ్!
ఒరే
ఏమిరా?
కడుపు నొత్తా ఉందిరా.
స్వామి.
ఏమిరా?
ఒరే స్వాముల వారి అనరాని మాటలని చేయరాని పనులు చేసి నా కడుపు నొత్తా ఉంది.
ఓ
నీ కన్నుల మీద ఏమి చేద్దాంరా?
నాకు రెండు కన్నులు బాయ్ కదరా నీ అనే మొడబోయా.
అయ్యో ఏమైందిరా నీకు?
ఓ ఏ నాకు రెండు కన్నులు కనపడలేదురా.
ఒరే నీకు రెండు కన్నులు పోయినాయా?
ఓ
చీకిలి పైన కాపారా చూస్తారు,
ఏమిటికిరా
కన్నులు పీకేస్తారు పో. రే స్వామి ఓ
పాడవారా? అమ్మా ధర్మం చేయండి తల్లిదండ్రులారా.
బాబు ఓ బాబు దానము చెయ్యి బాబు, ధర్మము చెయ్యి బాబు, ఓ బాబు దానము చెయ్యి బాబు, ధర్మము చేసిన ధర్మము తొలుగును, ధర్మము చేసిన ధర్మము తొలుగును, ధర్మము చెయ్యి బాబు, ఓ బాబు దానము చెయ్యి బాబు.
స్వామి తల్లిదండ్రులారా,
అయ్యో కడుపు నొప్పి బాబు,
బాబు
అయ్యో కడుపు నొప్పి బాబు, ధర్మము చేసిన ధర్మము తొలుగును, ధర్మము చేసిన ధర్మము తొలుగును, ధర్మము చెయ్యి బాబు, ఓ బాబు దానము చెయ్యి బాబు.
స్వామి
ఎవరు చేసిన
ఎవరు తీర్పగలరు బాబు, ఎవరు తీర్పగలరు?
మీరెవరు చేసిన పాప కర్మములు అనుభవించవలెను, తప్పక అనుభవించవలెను. ధర్మము చేయి బాబు, ఓ బాబు దానము చేయి బాబు, ధర్మము చేసిన ధర్మము తొలుగును, ధర్మము చేసిన ధర్మము తొలుగును, దానము చేయి బాబు, బాబు దానము చేయి బాబు.
స్వామి, ఏమిరా?
ఒరే, ఇప్పుడు స్వాముల వారి వద్దకు పోయి స్వాముల వారిని తిరిగి తోడుకుని రాబోరా స్వామి.
ఆ, రే
అమ్మా, మీరందరూ మా పాదాల దండ పెట్టద్దండి, పెద్దోళ్ళు కూడా.
నేను గుడ్డివాడిని కదా,
అవును రా, నీవు గుడ్డివాడు రాలేవు.
నువ్వు పో.
నువ్వు అడుక్కోండి కాసులు నా చేతికి రా, నా ఛార్జీలకి డబ్బులు తక్కువగా ఉంది, పిలుచుకొని వస్తా.
నీకే ఎక్కువ పడింది బారా నీ మగ మొయ్యా.
ఒరే, నువ్వు ఇక్కడే ఉండరా, నేను స్వాముల వారిని పిలుచుకొని వస్తా.
తీసుకురాబో.
ఎక్కడా నీ మోకాలు మీదనే. అమ్మా, వేసే వాళ్ళు ఉంటే ఇప్పుడే రాండి, మా ఛార్జీలకు తక్కువగా ఉంది.
ఇప్పుడు ఎలా నడుస్తాయి? ఏ స్వామిలో తెచ్చిన దండాలు వేసుకో.
ఎక్కడా ఉండరా, కాసులు వస్తా ఉన్నాయి. ఏంటి మా ఛార్జీలు
స్వామి ధర్మము చేయని తల్లి.
స్వామి, పేదోళ్ళం మేము.
దండాలు స్వామి, దండాలు.
సాధు పొంగులు మా వందనాలు స్వామి, సాధు పొంగులు మా వందనాలు
దీర్ఘాయుస్సునైనా మీకు శుభం కాదు.
స్వామి. మా తప్పులు క్షమించి మమ్మల్ని కూడా మీ పాదదాసులుగా స్వీకరించండి స్వామి.
స్వామి, మీ పాదదాసులుగా స్వీకరించండి స్వామి.
ఎక్కరాండి స్వామి.
ఇచ్చావు.
నాయనలారా, మీ పాదలు తెలిగిన మేము ఎంత వారము. మనందరికీ ఆ వీర బ్రహ్మ గురుదేవులే శరణు. ఇక రాండి, ఆ పావనామ స్మరణ చేసిన నాయనలారా.